మారని టీజీఎస్ఆర్టిసి ఊరికి టికెట్ కొడతారు ఊరు బయట వదిలేస్తారు. షాద్ నగర్ బస్సు డ్రైవర్ వాగ్వాదం. ఆర్టీసీ అధికారుల అలసత్వం వల్ల తీరు మారని టీజీఎస్ఆర్టిసి ఊరికి టికెట్ కొడతారు ఊరు బయట వదిలేస్తారు. మంగళవారం కర్నూల్ నుండి హైదరాబాద్ కు వెళ్తున్న షాద్ నగర్ డిపోకు చెందిన TS 07 Z4126 number గల ఆర్టీసీ బస్సులో కర్నూల్ పెబ్బేరు నుండి ప్రయాణికుల్ని ఎక్కించుకొని అడ్డాకులకు కండక్టర్ టికెట్టు కొట్టారని, అడ్డాకుల వచ్చినా కూడా బస్సు ఆపకుండా ఫ్లైఓవర్ మీద నుండి వెళుతుంటే ప్రయాణికులు బస్టాండ్లోకి బస్సు వెళ్లడం లేదని ప్రయాణికులు ప్రశ్నించగా వారితో బస్సు డ్రైవర్ వాగ్వాదానికి దిగాడు. బస్సులో ప్రయాణిస్తున్న జర్నలిస్ట్ డ్రైవర్ను కండక్టర్ను అడ్డాకులకు స్టాప్ ఉందా లేదా అని ప్రశ్నించగా అడ్డాకుల బస్టాండ్లోకి ఎప్పుడు కూడా మేము రాము అని చెప్పి కిలోమీటర్ మేర ఊరు బయట చిన్న పిల్లలను, మూడు కాళ్ల ముసలి వాళ్లను, మహిళలను దింపేశారు. పై ఆర్టీసీ అధికారులు స్పందించి ఇలాంటి వారి పైన చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు మండిపడుతున్నారు. ఇప్పటికైనా పలు డిపోలకు చెందిన ఆర్టీసీ బస్సులు అడ్డాకుల బస్టాండ్ లోనికి రావాలని ప్రయాణికులు కోరుచున్నారు.
కాదు, ఇప్పుడు ఈ ముసలోడు ఎట్లా నడుస్తాడు చెప్పండి?
ఎవరైనా ఆడ దిగుతారు, ఇప్పుడు ఫోటో దిగుతారు ప్రతి
ఏడ దిగుతారు? ఆహా, టికెట్ ఎందుకు కొట్టినావు నువ్వు అడ్డాకలకి? టికెట్కి అడ్డాకలి టికెట్ ఎందుకు కొట్టినావు?
అడ్డా ఊర్లో పోతుందని చెప్పి.
ఆహా, అవు, అడ్డాకలి టికెట్ కొట్టినావు కదా.
ఊర్లో పోతాని చెప్పి.
బస్ స్టాప్ ఉందే లేదా? బస్ స్టాండ్ లా ఇంతమంది ఉండరు, ఇంతమంది ఉండరు, ఇంతమంది ఏం చేయాలి? ఇదిగో ఇంతమంది ఉండరు. అవ్వాలి కదా సార్, నీవు కాదు. ఇప్పుడు ఈ ముసలోడు ఉన్నాడు, నడుచుకుంటూ పోవాలి, కిలోమీటర్ ఉంది. ఆ? కాదు, నీవు అడ్డాకలు టికెట్ కొట్టినరా లేదా?
మాకు అడ్డాకలు మా ఊర్లో మేము పోము సార్.
ఆ అడ్డాకలు టికెట్ ఎందుకు కొట్టిర్రు?
ఆయన తెలియక ఆయన
నువ్వు అవి కాదు. నీకు ఇప్పుడు 5 నిమిషాలు న్యూస్ రాకపోతే అడుగు, నేను సజ్జనార్కు పంపిస్తాను. ఇప్పుడు ఉత్తా కాదు. నేను అట్లా కాదు, నేను ఆల్రెడీ అడిగిన. ఈ నుండి కిలోమీటర్ నడవాలంటే ఎవరు నడుస్తారు చెప్పు? అవి కాదన్న, అది తప్పు. అది నువ్వు కొట్టుకుంటూ వస్తున్నాడు ఆల్రెడీ. నీకు ఇక ఇంతమంది టికెట్లు తీసుకున్నారు ఆల్రెడీ. ఎంతమంది ఉండరు? ఎంతమంది ఉండరు? 10 మంది ఉండరు. ఆ?